ఏంటి, భవిష్యత్తులో మగపిల్లలు పుట్టడం ప్రశ్నార్థకంగా మారనుందా?
ఏ ఎందుకు?
సైంటిఫికల్ గా మనిషిలోని క్రోమోజోమ్సే పుట్టే పిల్లల జెండర్ ని నిర్ధారిస్తాయి. తల్లిలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు, తండ్రిలో ఒక ఎక్స్ ఒక why chromosomes ఉంటాయి. వీటిలో తల్లిలోని ఎక్స్ మరియు తండ్రిలోని ఎక్స్ కలిస్తే ఆడబిడ్డ, తల్లిలోని ఎక్స్ మరియు తండ్రిలోని వై కలిస్తే మగబిడ్డ జన్మిస్తారు. సో అలా చైల్డ్ జెండర్ అనేది మగవారిపైనే ఆధారపడి ఉంటుంది. అయితే three hundred years back Y chromosomes లో ఫోర్టీన్ హండ్రెడ్ జీన్స్ ఉంటే present forty five to seventy eight genes మాత్రమే ఉన్నట్టు రీసెర్చ్లు చెబుతున్నాయి.
ఏమైందిరా?
ఎక్స్ క్రోమోజోమ్స్ రెండు ఉండడం వల్ల ఒకదానితో మరొకటి రీకాంబినేషన్ జరిగి వాటిలోని జీన్స్ ని ప్రొటెక్ట్ అండ్ రిపేర్ చేసుకుంటున్నాయి. కానీ why chromosome ఒకటే ఉండడంతో రీకాంబినేషన్ జరగడం లేదు. సో కోల్పోయిన జీన్ ప్రొటెక్ట్ అండ్ రిపేర్ జరగకపోవడంతో వీటి సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఒకవైపు స్పర్మ్ కౌంట్ తగ్గుతూ ఉండడం, మరోవైపు ఏకంగా మగవారి క్రోమోజోమ్సే ఎఫెక్ట్ అవ్వడం వంటివి చూస్తుంటే సేవ్ the tiger slogan ఇప్పుడు చాలా అవసరమేమో అనిపిస్తుంది. ఓవరాల్ గా ఈ టాపిక్ పై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేసి చెప్పండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.